ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం మండాలపాడు గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలు తమకు చేసిన పనికి సరిపడా వేతనాలు చెల్లించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోజుకి నూట యాభై రూపాయలు మాత్రమే అందుతున్నాయన్నారు.
రోజు ట్రాక్టర్ ద్వారా మట్టి తోలకం పది ట్రిప్పులు మాత్రమే పడుతున్నాయన్నారు. ఈ చాలీ చాలని కూలీతో మేము ఎలా బతకాలని అధికారులు ప్రశ్నిస్తున్నారు. పనిచేసే స్థలం వద్ద టెంటు, ఓఆర్ఎస్, మంచినీరు వంటి కనీస సౌకర్యాలు కూడా కల్పించట్లేదన్నారు. వచ్చిన అధికారులు ఎవరూ మమ్మల్ని పట్టించుకోవడం లేదన్నారు. ఇకనైనా అధికారులు స్పందించి మా సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నారు.
రోజు పది టిప్పులు మట్టి తోలుతున్నాం. ఇట్లా వారానికి వచ్చేసి ఆరు వందలు అట్లా పడుతుంది. మంచినీళ్ళ సౌకర్యం లేదు, టెంట్ ఒకటి లేదు. ఇది పరిస్థితి. గవర్నమెంట్ని కొంచెం మమ్మల్ని కొంచెం పెంచే విధంగా కోరుతున్నాం. మూడు వందలు వచ్చేటట్టుగా పడాలని కోరుతున్నాం. ఓఆర్ఎస్ ప్యాకెట్స్.
పల్లి మండలం, ఖమ్మం జిల్లా, మండాలపాడు గ్రామం. నా పేరు బలుసుపాటి రాధాకృష్ణ. మేము ఉపాధి హామీకి వస్తున్నాం. మాకు మినిమం అసలు డబ్బులు అనేవి పడట్లేదు. రోజుకు నూట యాభై రూపాయలు చొప్పున పడుతున్నాయి. గవర్నమెంట్ వారు ఏదైనా ఒక మూడు వందల రూపాయలు కల్పించి పడేటట్టు మాకు చూడాలా. ఆ ట్రాక్టర్ పెట్టుకొని చేసుకుంటున్నాం. ఆ ట్రాక్టర్కి డబ్బులు రావట్లేదు. మాకు మంచినీళ్ళు లేవు, టెంటు లేదు. ఎండలో మేము చేయలేక బాగా ఇదైపోతున్నాం. దయచేసి గవర్నమెంట్ వారు మాకు ఏదన్నా.